అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి 18,750 రూపాయలు మరియు 15,000 రూపాయలనైతే జమ చేయబోతున్నారు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. అది కూడా కేవలం ఈ జిల్లాల వారికి మాత్రమే జమ చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, అలాగే ఆయన ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో ఏ పథకాలకు సంబంధించి డబ్బులు వేస్తున్నారు అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ లాస్ట్ వరకు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మనకు ఎన్నో మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. మన కొత్త సీఎంగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు అయితే చేపట్టారు. ఇక ఆయన ఎన్నో పథకాలను అయితే తీసుకురాబోతున్నారు. ఇప్పటికే మనకు ఎన్నో పథకాలను అయితే చెప్పడం జరిగింది మేనిఫెస్టోలో. మనకు ముఖ్యంగా మినీ మేనిఫెస్టో ఇచ్చారు, బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని. మనకు ఇందులో సూపర్ 6 పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ సూపర్ 6 పథకాలలో మనకు అదిరిపోయే పథకాలను అయితే తీసుకొచ్చారన్నమాట మహిళల కోసం. కాబట్టి ఈ పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ విషయాలు అనేటివి తెలుసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్, దయచేసి లైక్ చేయండి. నేను ప్రతి వీడియోలో రిక్వెస్ట్ చేస్తున్నానన్నా, మీరు ఇంకా చూస్తూ ఉన్నారు లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. వీడియో కిందనే లైక్ బటన్ ఉంది. అంతేకాకుండా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు అక్కడ ఫేస్బుక్, వాట్సాప్ అవన్నీ కూడా చూపిస్తాయి. వాటి ద్వారా మీరు లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. మీరు లింక్ అనేది వెళ్ళిపోతుంది వాళ్ళకి, వాళ్ళు ఆ లింక్ క్లిక్ చేసి కూడా ఈ వీడియోను వారు కూడా చూస్తారు, మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు గత ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు చేయూత మరియు ఈబీసీ నేస్తం పథకాల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక చేయూత కింద ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 18,750 రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది నాలుగో విడతగా. ఇక ఈబీసీ నేస్తం పథకం ద్వారా 15,000 రూపాయలను మనకు ఎవరైతే ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 15,000 రూపాయలను విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు గతంలో కొద్ది రోజుల వరకు మాత్రమే డబ్బులు పడ్డాయి. తర్వాత మనకు ఎన్నికల కోడ్, ఎన్నికలు అనేటివి రావడం వల్ల మనకు పూర్తిగా ఈ డబ్బులను అయితే నిలిపివేయడం జరిగింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మనకు అర్ధం డబ్బులు మాత్రం అంటే 5,000 కోట్ల రూపాయలు జమ చేయాల్సి ఉంటే కేవలం 2,500 కోట్ల రూపాయలను మాత్రమే జమ చేశామని, ఇక మళ్ళీ 2,900 కోట్ల రూపాయలను విడుదల చేయాల్సింది. ఇక 2,900 కోట్ల రూపాయలను మనకు ఎందుకంటే హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది, అలాగే ఎన్నికల కమిషన్ కూడా ఆదేశాలు ఇచ్చింది కాబట్టి గత ప్రభుత్వంతో కూడా పని లేకుండా మనకు ఈ డబ్బులు అయితే మహిళల ఖాతాల్లోకి జమ కావాల్సిందనమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్లో మొన్నటి రోజున ఎన్నికలు జరిగాయి. ఎన్నికల ఫలితాల్లో అఖండ విజయాన్ని సొంతం చేసుకుని మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు మన చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన మానవతా దృక్పథంతో ఆలోచించి అందరూ కూడా బీద కులాలకు సంబంధించినటువంటి మహిళలు కాబట్టి, అంటే చేయూత పథకం చూసుకుంటే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకన్నా అన్ని బీద కులాలే. ఇక ebc nestam చూసుకుంటే ఓసీ కులాలలో పేదవాళ్ళకనమాట. ఈ విధంగా అందరూ పేదవాళ్ళే కాబట్టి పేదవాళ్ళకు మంచి జరగాలనే ఉద్దేశంతోనే మనకు ఈ డబ్బులను అయితే విడుదల చేయడానికి అంగీకరించారు. ఇక 2,900 కోట్ల రూపాయలు ఆల్రెడీ విడుదలైపోయాయి. ఇక ఈరోజు సాయంత్రం కూడా కొంతమంది, అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల మహిళలు ఉన్నారో, అంటే రోజుకు కొంతమందికి చొప్పున జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇందులో కొంతమందికి మాత్రమే, అంటే కొన్ని జిల్లాల వారికి మాత్రమే తప్పకుండా ఈ రోజు నుంచి కూడా, ఈరోజు సాయంత్రం నుంచి కూడా మనకు మహిళల ఖాతాల్లోకి 18,750 మరియు 15,000 రూపాయలు అయితే జమ అవుతాయి. ఒకవేళ ఇప్పటికే మీకు జమ అయి ఉంటే కనుక ఏ జిల్లాల వారికి జమ అయ్యి నిన్న కానీ మొన్న కానీ జమ అయి ఉంటే కూడా మీరు కామెంట్ చేయండి, ఏ జిల్లాల వారికి జమ అయిందని, అంటే మాది ఏ జిల్లా అనేసి మీరు కామెంట్ చేయండి, మీకు డబ్బులు వచ్చిందా లేదా అనేసి అయితే మిగిలిన వారు కూడా తెలుసుకుంటారు ఆ జిల్లాల్లో. ఇక ఈ డబ్బులు అయితే మనకు ఈ విధంగా మహిళలందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి మహిళల ఖాతాల్లోకి ఆయన 18,750 రూపాయలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే మనకు విడుదల చేశారు. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 15,000 రూపాయలను కూడా విడుదల చేశారనమాట. కాబట్టి ఈ విధంగా మహిళలకు ఈ డబ్బులు అయితే పడతాయి. ఇక వీటితో పాటు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసమైన సూపర్ 6 పథకాల్లో భాగంగా, సూపర్ 6 పథకాల్లో మేనిఫెస్టోలో భాగంగా అయినా తల్లికి వందనం, అంటే ఆడబిడ్డ, మనకు ఆడబిడ్డ నిధి కింద తల్లికి వందనం పేరుతో మనకు మహిళలకైతే అనేక పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు తల్లికి వందనం పేరుతో ఎవరైతే స్కూల్కి వెళ్తున్నారో పిల్లలు, ఆ పిల్లలందరికీ కూడా మనకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఇంట్లో, అంటే ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లాడు ఉంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలను ఈ విధంగా తల్లికి వందనం అనే పేరుతో, అంటే అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనం పేరుగా మార్చారండి. ఎందుకంటే పాత ప్రభుత్వం అమలు చేసినటువంటి పథకాలను కొత్త ప్రభుత్వం ఎప్పుడు కూడా అమలు చేయదు. ఇక వీళ్ళు సొంతంగా వీళ్ళు ప్రకటించినటువంటి పథకాలను అమలు చేస్తారు. ఈ నేపథ్యంలో తల్లికి వందనం పేరుతో పిల్లలు ఆల్రెడీ స్కూళ్ళు తెరిచారు, బడులకు వెళ్తున్నారు కాబట్టి పిల్లలందరికీ కూడా మనకు తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకం కింద పిల్లలందరికీ కూడా ఒక పిల్లాడికి 15,000, ఇద్దరు పిల్లలైతే 30,000 రూపాయలు, ఎంతమంది పిల్లలు ఉంటే కూడా అంతమంది పిల్లలకు కూడా మనకు ఈ తల్లికి వందనం అమ్మఒడి పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. అంతేకాకుండా ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 1,500 రూపాయలను ఇవ్వబోతున్నారు ప్రతి నెల కూడా. అంటే కులాలు ఏం లేదండి, క్యాస్ట్లు ఏం లేదు, అన్ని కులాల వారికి కూడా 18 నుంచి 59 సంవత్సరాల్లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఆడబిడ్డ నిధి కింద 1,500 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. నిన్న కూడా మన ఛానల్లో ఒక వీడియో వచ్చింది ఈ పథకానికి సంబంధించి, మీరు చూడకుండా ఉంటే కూడా చూడండి, ఛానల్ విజిట్ చేసి మీరు చూడండి. మనకు 3 పత్రాలు తప్పనిసరిగా ఉంటే ప్రతి నెల కూడా మీకు ఈ ఆడబిడ్డ నిధి కింద 15,000 రూపాయలను అయితే ఇవ్వడం జరుగుతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారండి. మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామన్నారు. ఇప్పటికే ప్రకటించాల్సి ఉన్నా కూడా మనకి ఇంకా ప్రకటించలేదు. ఎందుకంటే దీనిపైన అయితే కసరత్తులు చేస్తున్నారు. ఎంత ప్రభుత్వం మీద భారం పడుతుంది, మనకు ఎన్ని కోట్ల రూపాయలు ప్రతి నెల కూడా అవసరం అవుతాయి ఈ పథకానికి సంబంధించి, ఎన్ని కోట్లు నష్టం వస్తుంది ఆర్టీసీకి అనే వివరాలన్నీ కూడా బేరీజు వేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇప్పటికే పక్క రాష్ట్రాల్లో మనకు కర్ణాటక మరియు తెలంగాణలో ఈ ఉచిత బస్సు ప్రయాణం అమలవుతుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో కూడా రేపు ఎల్లుండో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించడం జరుగుతుంది మహిళలందరికీ. ఇక ఎట్టకేలకు ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు చేయూత పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు నాలుగో విడత 18,750 రూపాయలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా నాలుగో విడత పెండింగ్ డబ్బులు మనకు 2,900 కోట్ల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. మహిళలందరికీ కూడా సాయంత్రం నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి 18,750 రూపాయలు జమ అవుతుంది. అంతేకాకుండా ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా 15,000 రూపాయలను అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఒకవేళ మీకు డబ్బులు పడితే కనుక కామెంట్ చేయండి తప్పకుండా. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.